కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ల ద్వారా చంపడాన్ని ఖండిస్తూ ఈ బూటకపు ఎన్కౌంటర్లపై సమగ్ర విచారణ జరిపించాలని tirupati బైరాగిపట్టెడలోని సిపిఐ కార్యాలయంలో వామపక్ష పార్టీలు, పౌర సంఘాల నేతలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బూటకపు ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టు పార్టీ నాయకత్వాన్ని అంతమొందించాలని చెప్పి మావోయిస్టు పార్టీ కేంద్ర కార్యదర్శి నంబాల కేశవరావుతో సహా మొన్నటికి మొన్న గిరిజన నాయకుడు, గిరిజనుల ముద్దుబిడ్డ, మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైనటువంటి హిడ్మాని విజయవాడలో పట్టుకొని మారేడుమిల్లి అడవుల్లోకి తీసుకెళ్లి కాల్చి చంపి బూటకపు ఎన్కౌంటర్ కట్టుకథ అల్లారు. ఒక ప్రజాస్వామ్య దేశంలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అరెస్ట్ చేసి కోర్టులో హాజరు పెట్టాల్సినటువంటి వాళ్ళని కూడా చేతికి దొరికిన తర్వాత కూడా ఈ విధంగా బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపడం అనేటువంటిది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 21 జీవించే హక్కుకు విరుద్ధం. వీళ్ళు ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చాలా రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తూ మావోయిస్ట్ పార్టీని భౌతికంగా నిర్మూలిస్తామని చెప్పి ఒక డెడ్లైన్ పెట్టి మరీ ఆ పార్టీ మీద ఈ విధమైనటువంటి మానవ హననానికి పాల్పడ్డాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కుల సంఘాల నాయకులతో పాటు ప్రజాస్వామిక వాదులందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది.
గతంలోనే 5,000 మంది ఈ దేశంలో ఉన్నటువంటి మేధావుల్ని, కవుల్ని, రచయితల్ని, కళాకారుల్ని, కేంద్రంలో అత్యున్నతమైన పురస్కారాలు పొందినటువంటి ఎంతో మందిని జైల్లో ఈరోజు మగ్గుతున్నటువంటి విషయం మనకు తెలుసు. అంతేకాకుండా ఈరోజు దేశ స్థాయిలో ఒక పథకం ప్రకారం వాళ్ళు ఒక రాష్ట్ర స్థాయిలో అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత రాష్ట్రాల్లో ఓటు బ్యాంకును వాళ్ళు కొల్లగొట్టిన తర్వాత ఈ దేశంలో ఆధిపత్యం కోసం ఈరోజు ఆర్ఎస్ఎస్ విశ్వంత్ భావాల్ని ప్రజలపైన రుద్దనేటువంటి ఒక బలమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని తీసుకొస్తున్నారు. దీన్ని భారతదేశంలో ప్రజాస్వామ్యయుతంగా పనిచేసేటువంటి మనమందరూ కూడా ఒక బలమైనటువంటి రాజకీయ శక్తిగా వీధుల్లోకి రాకపోతే, ఒక రాజకీయ శక్తిని ప్రదర్శించకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదుల్ని అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితి ఉంటుందనేది నా అభిప్రాయం.